देखा, इससे बढ़कर तो एक इंसान की जिंदगी में और कुछ नहीं हो सकता, इससे बड़ा सदमा तो कुछ नहीं होता। हम सब आपके गम में शामिल हैं और केसीआर साहब भी बहुत बहुत दर्द और बहुत बहुत दुख महसूस करे और उन्होंने भी आपसे कहने को बोला, हम सबको उन्होंने ही भेजा है केसीआर साहब। हमसे कुछ भी अगर हो सकता, आपके लिए क्या करना क्या बोलना, कोई भी चीज़ मुनासिब नहीं है।
नहीं साहब, अब आपकी तरफ से आप भेजिए, बहुत बड़ी बात है।
बहुत बड़ी बात है साहब। महमूद अली साहब आए, परसों सलीम साहब भी आए थे, ताज अली महमूद साहब तो
अपनी हुकूमत रहती तो और इम्प्लीमेंट रहता था, मगर
11 बजे तक यही था मैं।
परसों तो हमारे साथ कम से कम 4-5 घंटे हमारे साथ ही थे।
కూడా గోపాలం జైన మార్నింగ్ తెలవగానే ఆ రోజు వచ్చేసిండు. జైన మార్నింగ్ ఫస్ట్ వచ్చిన తర్వాతనే అందరూ వచ్చేసారు.
अगर कुछ भी हो सकता सर, 2-4 दिन मदद,
सबसे पहले जैन से
एक मिनट, एक मिनट, एक मिनट।
अगर कोई भी मदद चाहिए यहाँ पे भी, कुछ भी, हमारे जैसे में रहेंगे आपके आप जब बुलाए तब आ जाएंगे।
अभी भी रहते
गाड़ी जाने के बाद एमएलए साहब तो रहेंगे बेटा, हमारा लड़का है, जब भी बुलाएंगे आएंगे।
इधर आने का चांसेस नहीं है, रावस इधर ही कर सकते।
చూద్దాం, వాళ్ళు కోషిష్ చేస్తారు, చూద్దాం చూద్దాం వస్తారా రారా, ఏమైతే చూద్దాం.
हाँ, वही वही कर, वही कर देना।
नहीं, वही कर दे रहे, यहाँ नहीं ला सकते आप, वही कंप्लीट कर दिया।
अभी नहीं करे, अभी करने का।
नहीं, कंप्लीट करके रेडी है, अब खाली तदफीन करने का है, पेपर वर्क वही करना पड़ता।
नहीं, पेपर वर्क का अभी चल रहा है सब, अभी चल रहा, अभी आज प्रोसेस पूरा कंप्लीट।
बाकी फैमिलीज कहाँ है सर? आपके रिश्तेदार आए वो लोग कौन है वो? बाकी
एक ही घर के सब पूरे एक ही ये पूरे घर में जी।
ये तो जानता हूँ, बाकी जो हैदराबाद के हैं
हैदराबाद के वो अलग है, हमारे घर के 18 मेंबर्स हैं पूरे, हमारे घर के 18 मेंबर्स हैं तो
अमेरिका में बच्चा है, उसकी बीवी बच्ची है।
वो एक ही बच्चा।
आपके साथ रहेंगे सब। आपको कुछ भी हो सका हमसे, कोई भी खिदमत, कुछ भी ज़रूरत तो बोल दीजिए एमएलए साहब को, हम हाजिर होते हैं। Very very sorry, very very sorry.
पहले आप लोग बैठ जाओ,
Sorry Aishwarya. Saudi అరేబియాలో 3 రోజుల కిందట జరిగిన ఘోరమైన అగ్ని ప్రమాదం, ఘోరమైన యాక్సిడెంట్లో 46 మంది చనిపోతే అందులో 42 మంది మన తెలంగాణకు సంబంధించి, మన హైదరాబాద్కు సంబంధించిన సోదరులు సోదరిమణులు, అందులో పిల్లలు కూడా ఉండడం అందరినీ కూడా శోక సముద్రంలో ముంచేసిన ఒక బాధాకరమైన పరిస్థితి.
ఇవాళ ఒకటే కుటుంబంలో ఇక్కడ ముషీరాబాద్ నియోజకవర్గం అడిక్మెట్లో ఒకటే కుటుంబంలోని 18 మంది సోదరులు, షేక్ నసీరుద్దీన్ గారి కుటుంబ సభ్యులు, అందులో దాదాపు 9 మంది చిన్నపిల్లలు, అందరు కూడా మరణించడం అనేది ఎవ్వరు కూడా తీర్చలేనంత పెద్ద దుఃఖం ఇవాళ ఆ కుటుంబానికి వచ్చింది. అందుకే వారికి కొంత ధైర్యం చెప్పడానికి వారితో పాటు తెలంగాణ సమాజం మొత్తం కూడా ఉన్నది. మేమందరం కూడా మీ బాధలో మేము కూడా ఉన్నాం, మీ బాధను మేము కూడా అనుభవిస్తున్నామని వారికి చెప్పడానికి, అట్లాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఇవాళ సౌదీ అరేబియా పోయారో వారికి బాసటగా నిలబడడానికి మా బృందం కూడా ఒకటి సౌదీ అరేబియా పోయింది. మా పెద్దలు మాజీ ఉప ముఖ్యమంత్రి మహమూద్ అలీ గారి కుమారుడు ఆజం అలీ గారు, అట్లాగే మా former Waqf board chairman Masiullah Khan గారు, వారితో పాటు మిగతా మిత్రుల బృందం కూడా సౌదీ అరేబియాలో అక్కడ అధికారులతో అట్లాగే ఈ దివంగతులైన వారి కుటుంబ సభ్యులతో కలిసి పనిచేసి వారికి ఆఖరి క్షణాల్లో వారికి అండగా నిలబడడానికి ఏమైనా కొంత సాయం చేయడానికి అక్కడికి మా బృందం కూడా పోయింది. ఇవాళ వారి కుటుంబ సభ్యుల్ని ఇక్కడ పరామర్శించి వారికి ఏ రకమైన సహాయం కావాలి అన్నా మా స్థానిక నాయకత్వం, మా ముఠా గోపాల్ మా ఎమ్మెల్యే గారు, అట్లాగే మా పెద్దలు మహమూద్ అలీ గారు, మా శ్రీనివాస్ యాదవ్ గారు, మేమందరం కూడా మీకు అండగా ఉన్నాము, మేమందరం కూడా మీకు అండగా నిలబడతాము. భవిష్యత్తులో కూడా, ఈ రోజే కాదు భవిష్యత్తులో కూడా మీకు ఏం అవసరం ఉన్నా కూడా పార్టీ ఉంటుంది, కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పంపించారు మీ దగ్గరికి అని చెప్పి ఈరోజు వారి దగ్గరికి రావడం జరిగింది. వారు చెప్పింది ఒకటే, అన్న ఈ దుఃఖ సమయంలో మా కోసం ప్రార్థనలు చేయండి. ఈ శుక్రవారం అన్ని మసీదులలో కూడా మా ఆ చనిపోయిన వారి కోసం వారి ఆత్మ శాంతించాలని చెప్పి ప్రార్థించండి అని మాత్రమే అడిగారు. మమ్మల్ని ఏమీ అడగలేదు. సరే, అక్కడ కొంత సాయం చేయండి, ఎంబసీ అధికారులతో మాట్లాడండి, తొందరగా ఏమైనా ఒకవేళ తేగలిగితే మిగతా భౌతిక కాయాలు అలాంటివన్నీ చేయగలిగితే చేయండి, ఇక లేదంటే అక్కడే అంతిమ సంస్కారం చేసే అవకాశం అక్కడే ఉంటే అక్కడే జరిగే విధంగా అధికారులతో మాట్లాడండి అని చెప్పారు. తప్పకుండా మా పార్టీ తరఫున మా గౌరవ ఎంపీలను కూడా మేము కోరుతాము. ఉన్నతాధికారులు, దౌత్య అధికారులు, భారత దౌత్య అధికారులతో కూడా మాట్లాడతాము. మాట్లాడి వారికి అక్కడ సహకరిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వారి ఆత్మలు శాంతించాలని, చనిపోయిన వారి కుటుంబ సభ్యులు ఎవరైతే దివంగతులైన వారు, ఇంత పెద్ద దుఃఖం ఎవరికి రాకూడదు. ఒకటే కుటుంబంలో 18 మంది చనిపోవడం అంటే అంతకు మించిన బాధ అసలు చనిపోయిన వాళ్ళకంటే ఎక్కువ బతికిన వాళ్ళకే ఆ బాధ మిగిలిపోతుంది. అందుకే వారు మనోధైర్యంతో నిబ్బరంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ శోక సమయంలో మొత్తం మనందరం కూడా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడాలని చెప్పి కూడా మన సోదరులను కూడా ప్రార్థిస్తూ మీ అందరికి కూడా, ముఖ్యంగా మా పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు. నమస్కారం. देखा, इससे बढ़कर तो एक इंसान की जिंदगी में और कुछ नहीं हो सकता, इससे बड़ा सदमा तो कुछ नहीं होता। सब आपके गम में शामिल है और केसीआर साहब भी बहुत बहुत दर्द और बहुत बहुत।
दुख महसूस करे और उन्होंने भी आपसे कहने को बोला, सबको उन्होंने ही भेजा है केटीआर साहब। हमसे कुछ भी अगर हो सकता, आपके लिए क्या करना, क्या बोलना, कोई भी चीज़ मुनासिब नहीं है।
नहीं साहब, आपकी तरफ से आप भेजिए, बहुत बड़ी बात है।
बहुत बड़ी बात है साहब।
अपनी हुकूमत रहती तो और इम्प्लीमेंट रहता था।
आके गए तो परसों तो हमारे साथ कम से कम 4-5 घंटे हमारे साथ ही थे।
మేము కూడా గోపాలం జైన మార్నింగ్ తెలవగానే ఆ రోజు వచ్చేసింది. జైన మార్నింగ్ ఫస్ట్ వచ్చిన తర్వాత అందరూ వచ్చేసారు.
एक मिनट, एक मिनट, एक मिनट।
कोई भी मदद चाहिए यहाँ पे भी, कुछ भी हमारे जैसे में रहेंगे आपके पास। आप जब बुलाए तब आ जाएंगे। बॉडीज आने के बाद मेरे साथ तो रहेंगे बेटा,
आने का चांसेस नहीं है।
जब भी बुलाएंगे आएंगे।
राव।
చూద్దాం, వాళ్ళు కోషిష్ చేస్తారు, చూద్దాం, చూద్దాం, వస్తారా రారా, ఏమైతే చూద్దాం.
वहीं
नहीं, वही कर दे रहे हैं, यहाँ नहीं ला सकते आप, वही कंप्लीट कर दिया।
नहीं करे।
नहीं, कंप्लीट करके रेडी है, अब खाली तदफीन करने का पेपर वर्क वही करना पड़ता है।
पेपर वर्क का अभी चल रहा है। चल रहा अभी प्रोसेस।
बाकी फैमिलीज कहाँ है सर? आपके रिश्तेदार हैं वो लोग? कौन है बाकी?
एक ही घर के सब पूरे एक ही ये पूरे घर में।
ये तो जानता हूँ, बाकी जो हैदराबाद के
हैदराबाद में वो अलग है, हमारे घर के 18 मेंबर्स हैं, हमारे घर के 18 मेंबर्स हैं तो।
अमेरिका में बच्चा है, उसकी बीवी बच्ची है।
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మానుకోట ప్రసాద్. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.